అనగనగా ఒక బడి. ఆ బడిలో ఒక MASTERU. MASTERU దుంపదెంచడానికే ఈ భూమి మీదకొచ్చినట్లు కొంతమంది పిల్లలు. ఒకానొక దుర్ముహూర్తాన MASTERU గారికి పిల్లల ఎక్కాల ప్రావీణ్యాన్ని పరీక్షించాలనే ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఆయన్ని ఎన్ని అవస్థలకు గురిచేసిందో ఇప్పుడు మనం విందాం.
అరే పోరగాండ్లు అందరు వచ్చిర్రు రారా?
వచ్చినాం సార్.
ఆ ఇదేంద్రా ఇది?
గుడి.
ఏంద్రా?
ఆ, బడి బడి.
ఆ సరే, ఇవాళ మొత్తం ఎక్కాలి అడుగుతా నేను.
అడుగుండ్రి సార్.
అరే మార్కండేయ శాస్త్రి, నువ్వు లేవురా బాబు.
సార్ లేచినా.
లేచినావా బిడ్డ? జరా రెండెక్కం రెండు చదువు.
సార్ రెండక్కం రెండా సార్? ఎంతసేపు సార్ చదువుడు? రెండు సెకండ్ల చదివేస్తా.
చదువు చదువు.
ఇదిగోండ్రి సార్, ఇనుండ్రి. రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడుల రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల పది స్వాహ. ఓం రెండార్ల పన్నెండు, రెండేళ్ల పద్నాలుగు, రెండెనిమిదిల పదహారు, రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు పదివేల ఇరవై స్వాహ. రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది.
ఒరేయ్ ఆపురా ఆపురా, నీ ఎక్కాలాపు. అవి ఎక్కాల మంత్రాల ఏం చదువుతున్నావు నువ్వు? ఆ కూసో, నువ్వు కూసో, సప్పుడు చే కూసో. ఒరే అక్బరు,
ఆ
నువ్వు లేవురా బాబు.
సార్ మర్యాద కొద్ది నా పూర్తి పేరుతోటి విలువండ్రి.
ఏంట్రా పూర్తి పేరా? నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన.
సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు,
మరి?
అక్బర్ సలీం అనార్కలి.
ఆ మంచిగుందిరా పేరు నీది, పేరు మాత్రం మంచిగుంది కానీ నువ్వు లేవు, నువ్వు లేచి నిలబడు.
ఆ లేచినా సార్.
లేచినావా? ఐదెక్కం చదువు.
ఐదెక్కమా?
అగో ఈనుండ్రి.
అరే ఐదెక్కం ఐదు,
అరే ఐదు రెండ్ల పది, ఐదు ముళ్ళ పదిహేను, అరే ఐదు నాలుగు ఇరవై, ఐదు ఐదు ఇరవై ఐదు, ఐదు ఆరుల ముప్పై, ఐదేళ్ళు ముప్పై ఐదు, ఐదు ఎందుల నలభై రో, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై రో,
ఐదేళ్ల ముప్పై ఐదు, ఐదెందుల నలభై రో, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై రో, ఐదేళ్ల ముప్పై ఐదు, ఐదెందుల నలభై రో, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై రో.
అరే ఆపుండ్రా ఆపుండ్రా రే, మీ దండం పెడితే ఆపుండ్రా. ఇంకా ఎక్కాల వాడు దానికో కోరసు, నా తలకాయ తినేస్తుడు కదరా. అరే అక్బరు కూర్చో, నువ్వు కూర్చో నాయన, అద్దు నీ ఎక్కాలద్దు, నీ కథ అద్దు, కూర్చో. అరే పాత ఇనుప సామానమ్మే పాపన్న కొడుకు వచ్చిండా అరయ్యాలా? వచ్చిన సారు వచ్చినా. ఆ నువ్వేనా? లేవురా, లేచి నిలబడు, లేచి నిలబడు. సార్ ఎంత ఎత్తులేవ్వాలా సార్, గింత చాలా. ఒరే పందికొక్కు మొత్తానికి లేచి నిలబడరా, నిలబడు.
ఆ అమాతం నిల్చున్నా సార్, అమాతం నిల్చున్నా. ఇగో నిల్చున్నావా? ఆ మూడెక్కం చదువురా. ఆ సరే, ఇగో మూడెక్కం మూడే కదా, ఇగో ఇను. ఆ మూడెక్క మూడు కొంటాం, మూడు రోజులు ఆరు కొంటాం, ఆ మూడు ముళ్ళ తొమ్మిది కొంటాం, మూడు నాలుగు పన్నెండు కొంటాం, పాత ఇనుప సామాన్ కొంటాం. ఒరే ఆ మూడైదుల పదిహేను కొంటాం, మూడార్ల పద్దెనిమిది కొంటాం, రేకు డబ్బాలు బీర్ షీషేల్ పాత ఇనుప సామాన్ కొంటాం, మూడేళ్ళు ఇరవై ఒకటి కొంటాం, ఆ నాలుగెక్కం కొంటాం, ఐదు ఎక్కం కొంటాం, ఏది పడుతుంది కొంటాం, పాత రేక్ డబ్బాలు బీర్ షీషేలు కొంటాం. అరే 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 ఆపురా ఆపురా ఆపురా, నువ్వు ఎక్కాలు చదువుతున్నావా, దంద చేస్తున్నావా, నువ్వు ఏందిరా నువ్వు? ఆ నీ ఎక్క మధ్య ఏమద్దు. అబ్బా తలకాయ అంతా మొత్తం తింటానావు కదా నువ్వు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అరే వార్తలు చదివే మూర్తి కొడుకు ఏడ్రా వచ్చిండు అయ్యాలా? వచ్చినా సారు. వచ్చినావా? నువ్వు లేచి నిలబడు. ఆ నిలబడ్డా సారు. నిలబడ్డావా? నువ్వు పదే ఎక్కువ చదువురా, పదే ఎక్కువ చదువు. ఆ చదువుతా సారు. పదెక్కం కదా సారు, ఇగో చదువుతున్నా. ఎంతైనా వార్తలు చెప్పే మూర్తి కొడుకును కదా, ఈ పదో ఎక్కం లెక్కన నాకు. ఇగో చదువుతున్నా సార్. ఈనాటి పదో ఎక్కం చదువుతున్నది మూర్తి కొడుకు శనార్థి. పదెక్కం పది, పది రెండు ఇరవై బాగానే ఉన్నాయి. పది ముళ్ళ ముప్పై అదుపు తప్పి పదినాలుగు నలభైను ఢీకొనగా పదైదుల యాభై అక్కడికక్కడే దుర్మరణం పాలైంది.
ఎలా వచ్చినా ఎక్కమదేమదు.
పదహారుల అరవై పదిల డెబ్బైకి తీవ్ర గాయాలయ్యాయి.
అబ్బా తలకాయ అంతా మొత్తం తింటానావు కదా నువ్వు.
ఇప్పుడే అందిన వార్త పద్దెనిమిది ఎనభై మతి స్థిమితం.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అరే.